ఆదికాండము ఇరవయవ అధ్యాయంలో ఉన్న పద్దెనిమిది వచనములు అక్కడ నుండి అబ్రాహాము దక్షిణ దేశమునకు తరలిపోయి కాదేశుకును షూరుకును మధ్యప్రదేశములో నివసించి గెరారులో కొన్నాళ్ళు ఉండెను అప్పుడు అబ్రాహాము తన భార్య అయిన సారను గూర్చి ఈమె నా చెల్లెలని చెప్పెను గనుక గెరారు రాజైన అభిమేళకు సారాను పిలిపించి తన ఇంట చేర్చుకునెను అయినను రాత్రివేళ దేవుడు స్వప్నమందు అభిమేలకు నద్దుకు వచ్చి నీవు నీ ఇంట చేర్చుకున్న స్త్రీ ఒక పురుషునికి భార్య గనుక ఆమె మిత్తము నీవు చచ్చినవాడు ఉసుమా అని చెప్పాను అయితే అభిమేలకు ఆమెతో పోలేదు గనుక అతడు ప్రభువా ఇట్టి నీతిగల జనమును హతము చేయదువా ఈమె నా చెల్లెలని అతడు నాతో చెప్పలేదా మరియు ఆమె కూడా అతడు నా అన్న అనను నేను చేతులతో ఏ దోషము చేయక యథార్థ హృదయముతో ఈ పని చేసి తిననెను అందుకు దేవుడు అవును యథార్థ హృదయముతో దీని చేసితివని నేనెరుగుదును మరియు నీవు నాకు విరోధముగా పాపము చేయకుండా నేను నిన్ను అడ్డగించితిని అందుకే నేను నిన్ను ఆమెను ముట్టనీయలేదు కాబట్టి ఆ మనిషిని భార్యను తిరిగి అతనికి అప్పగించుము అతడు ప్రవక్త అతడు నీ కొరకు ప్రార్థన చేయును నీవు బ్రతుకుదువు నీవు ఆమెను అతనికి అప్పగించని ఎడల నీవును నీ వారందరూ నిశ్చయముగా చచ్చదరని తెలుసుకునుమని స్వప్నమందు అతనితో చెప్పాను తెల్లవారినప్పుడు అభిమేళకు లేచి తన సేవకులను అందరినీ పిలిపించి ఈ సంగతులన్నీ వారికి వినిపించినప్పుడు ఆ మనుషులు మిగులా భయపడిరి అభిమేళెకు అబ్రాహామును పిలిపించి నీవు మాకు చేసిన పని ఏమిటి నీవు నా మీదికిని నా రాజ్యము మీదికి మహాపాతకము తెప్పించినట్లు నేను నీ ఎడల చేసిన ఈ పాపమేమిటి చేయరాని కార్యములు నాకు చేసితివని అతనితో చెప్పాను మరియు అభిమేలకు నీవేమీ చూచి ఈ కార్యము చేసితివని అబ్రాహామునడుగగా అబ్రాహాము ఈ స్థలమందు దేవుని భయము ఏమాత్రమునూ లేదు గనుక నా భార్య నిమిత్తము నన్ను చంపుదురనుకుని చేసితిని అంతేకాక ఆమె నా చెల్లెలను మాట నిజమే ఆమె నా తండ్రి కుమార్తె గాని నా తల్లి కుమార్తె కాదు ఆమె నాకు భార్య అయినది దేవుడు నన్ను నా తండ్రి ఇల్లు విడిచి దేశాంతరము పోవునట్లు చేసినప్పుడు నేను ఆమెను చూచి మనము పోవు ప్రతీ స్థలమందు ఇతడు నా సహోదరుడని నన్ను గూర్చి చెప్పుము నీవు నాకు చేయవలసిన ఉపకారం ఇదే అని చెప్పి తినెను అభిమేలకు గొర్రెలను గొడ్లను దాస దాసి జనులను రప్పించి అబ్రాహాముకిచ్చి అతని భార్య అయిన సారాను అతనికి తిరిగి అప్పగించెను అప్పుడు అభిమేలకు ఇదిగో నా దేశము నీ ఎదుటనున్నది నీకు ఇష్టమైన స్థలమందు కాపురముండుమనెను మరియు అతడు సారాతో ఇదిగో నీ అన్నకు నేను వెయ్యి రూపాయలు ఇచ్చి ఉన్నాను ఇది నీ యొద్దునున్న వారందరికీ దృష్టికి ప్రాయ్చిత్తుముగా ఉండుటకై ఇది నీ పక్షముగా ఇచ్చియున్నాను ఈ విషయం అంతటిలో నీకు న్యాయము తీరిపోయినదనెను అబ్రాహాము దేవుని ప్రార్థింపగా దేవుడు అభి అతని భార్యను అతని దాసీలను బాగుచేశను వారు పిల్లలు కనరి ఏలే అనగా అబ్రాహాము భార్య అయిన సారాను బట్టి దేవుడు అభిమేలకు ఇంటిలో ప్రతి గర్భమును మూసియుండెను ఇంతటితో ఆది కాండము ఇరవయవ అధ్యాయంలో ఉన్న పద్దెనిమిది వచనములు పూర్తి చేయబడినవి